శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. గురు పౌర్ణమి సందర్భంగా మొట్టమొదటిసారిగా తెలుగులో Durlabhopanishad గురించి తెలుసుకోవటం, దాని అర్థం తెలియకపోయినా ఎంతో తన్మయత్వంతో ఆలకించి అనుభూతులు పొందామని మెయిల్స్లోనూ మన టెలిగ్రామ్ గ్రూప్ సభ్యులు కూడా మెసేజ్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఉపనిషత్తు అనగానే మనకెందుకులే అనుకోకుండా జ్ఞానం వైపుగా అడుగులు వేస్తున్న మన ఛానల్ సాధకులు ధన్యులే. ఇక Durlabhopanishad శ్లోకాలే కాకుండా దానిపై వ్యాఖ్యానాన్ని కూడా దయతోటి పరమహంస శ్రీ నిఖిలేశ్వరానంద గురుదేవులే మనకు అందించారు. దాని పరమార్థాన్ని క్లుప్తంగా అయినా మన మనసుల్లో ముద్రించుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి శ్లోకం. గురుర్వై సదాం పూర్ణమదైవతుల్యం ప్రాణో వదార్యై వహితం సదైవ చింత్యం విచింత్యం భవమేకరూపం గురుర్వై శరణ్యం గురుర్వై శరణ్యం. గురుదేవ, అజ్ఞాన తిమిరం కమ్ముకొస్తుంటే దుఃఖంతో కంపిస్తున్న గొంతుతో ఉప్పెనలా ముంచుకొస్తున్న భావ ఉద్వేగంతో మీకు సాష్టాంగ నమస్కారం చేస్తూ మీ పదకమలములపై నా శిరస్సు నుంచి ప్రార్థిస్తున్నాను. నేను అసలు ఈ భూమి మీద ఎందుకు జన్మ తీసుకున్నాను? ఈ జన్మకు మూల కారణం ఏమిటి? దీని పారమార్థిక లక్ష్యం ఏమిటి? అనేక బంధాలు స్వార్థపూరితమైన పాశాల వలె కట్టిపడేస్తున్నాయి. అయినా ఓర్మితో ముందుకు వెళుతున్నా, తాత్కాలికంగా సుఖపడుతున్నట్టు అనిపించినా వెంటనే దీర్ఘకాలిక దుఃఖం ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉంది. దుఃఖానికి ఆవల మృత్యువు ఒక్కటే ఆహ్వానిస్తూ ప్రతిదినం నిద్రలేవగానే ఒకరోజు నీ ఆయుష్ తగ్గిపోయింది అని గుర్తు చేస్తూ ఉంది. అసలు ఈ జన్మ యొక్క పరమార్థ రహస్యాన్ని విడమరిచి చెప్పగలిగే శక్తి మీ ఒక్కరికే ఉంది. నా జీవన గమ్యం ఎటువైపు, నా ఆత్మ ఏ లక్ష్యంతో ఈ భూమిపైకి అడుగిడిందో, ఏ విధంగా నా జన్మకి సార్థకత పూర్ణత్వం లభిస్తుందో ఆ పరమ రహస్యాన్ని మీరు మాత్రమే తెలియచేయగలరు గురుదేవా. ఎందుకంటే నేను మీకు శరణాగతుడనై ఉన్నాను. నిశ్చయంగా, నిస్సందేహంగా, కేవలం మరో ఆలోచన, మరో ధ్యాస లేకుండా మీ ఒక్కరి శరణులోనే ఉన్నాను. గురుర్వై ప్రపన్నార్తవైవాం వదైవం అత్యోర్వతాం వై ప్రహితం సదైవ దేవోత్వమేవ భవతం సహి చింత్య రూపం గురుర్వై శరణ్యం గురుర్వై శరణ్యం. గురుదేవా, నేను ఆర్తితో నా కంటికి కనిపించే ప్రత్యక్ష దైవమైన గురు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన మిమ్మల్ని నేను వేడుకోగలను, ప్రార్థించగలను. నాకు దేవతలు ఎలా ఉంటారో తెలియదు. చిత్రకారుల ఊహలలో వారి భావనలతో రూపొందిన చిత్రాలను నేను ధ్యానించలేను. యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, అప్సరసాది దేవతాగణాలే గురుదేవుల వాకిలి ముందు గురు అనుగ్రహం కోసం చేతులు కట్టుకొని నిలబడతారే, వారిని నేనేమి భిక్షమడిగేది? ముక్కోటి దేవతలలో నేను ఎవరినని పూజించేది, ఎవరినని ప్రార్థించేది? దేవతల ఆర్తిని తీర్చగలిగిన మీరే నా ఆర్తిని సులభంగా తీర్చగలరు. మానవుల కన్నా ఉన్నత స్థాయి కలిగిన దేవతలతో నాకు సాన్నిహిత్యం లేదు. కానీ దేవతాగణాల కన్నా మిన్న స్థాయిలో ఉన్న మిమ్మల్ని చూడగలుగుతున్నాను, మీ పాదాలను తాకగలుగుతున్నాను, మిమ్మల్ని స్పర్శించగలుగుతున్నాను. రాయిలో ఉన్న దైవాన్ని అనుభూతి చెందలేకున్నా ప్రత్యక్షంగా సజీవంగా నడిచే దైవంలా నా ముందు నడయాడుతున్న మిమ్మల్ని నా చర్మచక్షువులతో చూడగలగడమే నా అదృష్టం. ముక్కోటి దేవతలను నేను మీలోనే చూడగలుగుతున్నాను. మీ రోమ రోమాల్లో ఉన్న దేవతాశక్తులు మీ పదకమలములను ఆశ్రయించిన వారిని ఆశీర్వదించి అనుగ్రహించటం నేను గ్రహించగలుగుతున్నాను. కనుక భవసాగరాన్ని దాటించడానికి ఏ సుడిగుండాలకి, తుఫానులకి, సునామీలకి చెక్కు చెదరని మత్స్యనారాయణుడిలా మీ ఒడి అనే ఓడ ఉండగా గాలికి ఎగిరిపోయే ఒరిగిపోయే చిన్న చిన్న పడవలతో నాకేమి పని? మిమ్మల్ని ఎదురుగా పెట్టుకొని ఇతర దేవతలని ఆశ్రయించమని చెప్పకండి. నేను మీకు సంపూర్ణ శరణాగతి చెంది ఉన్నాను. నిశ్చయంగా, నిస్సందేహంగా, కేవలం మరో ఆలోచన ధ్యాస లేకుండా మీ ఒక్కరి శరణులోనే ఉన్నాను. సతం వై సదానం దేవాలయో వై ప్రాతోర్భవే వై సహితం న దీర్ఘ్యై పూర్ణతం పరాం పూర్ణమదైవ రూపం గురుర్వై శరణ్యం గురుర్వై శరణ్యం.
గురుదేవ, నా ఎదురుగా ఉన్న మీ పుణ్య శరీరమే నాకు పరిపూర్ణ దేవాలయం. మీ కాళ్ళు స్తంభాల వలె ఆ దేవాలయాన్ని నిలిపి ఉంచుతున్నాయి. మీ హృదయమే గర్భాలయం. గర్భాలయంలో పరమతత్వమైన మీ ప్రాణతత్వం మూల విరాట్టులా భాసిస్తూ ఉంది. ఆ గర్భాలయంలోకి అడుగు పెట్టగానే నా ప్రతి రోమకూపం జై గురుదేవా అన్న శబ్దంతో కంపిస్తూ ఉన్నది. రోమ రోమంలో మీ నామమే ప్రతిధ్వనిస్తున్నది. కాశీ, హరిద్వార్, ప్రయాగ, మధుర వంటి పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా లభించని అనుభూతి, గంగలో మునిగిన రాని పుణ్యభావన మీ హృదయంలో స్థానం సంపాదించి గర్భాలయంలోకి అడుగుపెట్టి జై గురుదేవా అని ఘోషిస్తూ ఉంటే ఎన్ని కీర్తనలు పాడినా రాని ధన్యత నాకు లభిస్తూ ఉన్నది. కావున మీరు నన్ను తీర్థయాత్రలని, పుణ్యనదీ స్నానాలని, పుష్కరాలని నన్ను మీ నుండి దూరంగా పంపించి వేయకండి. నాకు అవేమీ అక్కర్లేదు. నన్ను ఏ గుళ్ళు గోపురాలకి పొమ్మని చెప్పకండి. నా కాశీ విశ్వనాథుడు మీరే, నా బదరీ నారాయణుడు మీరే. కాశీగంగలో మునిగిన వారంతా పుణ్యాత్ములైతే ఈ కలియుగం ఈ పాటికి సత్యయుగం అయిపోయేది కదా. అలా జరగలేదే. గంగలో ఉండే చేప కప్పలు నిత్యం గంగలోనే ఉన్న పుణ్యాన్ని ఎందుకు పొందలేకున్నాయి? కుక్కలు, గాడిదలు ఇలా ఎన్నో జంతువులు కాశీలో చనిపోతున్నాయే, మరి వాటికి మోక్షం రావటం లేదు కదా. అందుకని పుణ్యనదులు, పుణ్యక్షేత్రాలతోటి నాకు పని లేదు. మీ పరమతత్వంలో మా ప్రాణతత్వం కలిపి మీ మూల విరాట్ దర్శనం చేసుకుంటే చాలు, మా జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయని నేను అనుభూతి చెందుతున్నాను. మీ గర్భాలయంలో దర్శనం చేతనే ఆనంద బాష్పాలు జలపాతంలా వర్షిస్తున్నాయి. మీ దర్శనం చేతనే నా ఆధ్యాత్మిక శక్తులన్నీ జాగృతమై తాండవం చేస్తున్నాయి. జీవితంలో ఎన్నడూ కనని ప్రశాంతత నేను అనుభూతి చెందుతున్నాను. ఎక్కడ మీ మూల విరాట్ స్వరూప హృదయం ఉన్నదో దానిపై మీ శిరస్సు ఆలయ శిఖరం వలె ఉన్నది. అది హిమాలయ కైలాస పర్వతం వలె శోభిస్తూ ఉన్నది. దేదీప్యమానంగా ఉన్న మీ శిరస్సు, గంభీరంగా ఉన్న వదనం అమృతవర్షం కురిపించడానికి సిద్ధంగా ఉన్న మేఘం వలె ఉంది. మీ జటాజూటమే గంగోత్రి, అదే గంగ పుట్టిన ప్రదేశం. ఫాలభాగం, కనులు, చెవులు, నాసిక, జిహ్వ సకల తీర్థాలకి పుట్టినిల్లు.
మీ ప్రసన్నవదనాన్ని దర్శించినంత మాత్రానే అన్ని పుణ్యతీర్థాల్లో స్నానమాచరించిన పుణ్యం లభిస్తున్నది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఏకకాలంలో దర్శించిన అనుభూతి కలుగుతుంది. దేవతలంతా మీ దర్శనం కోసం పరితపిస్తుంటే ఇంకా నాకు తీర్థాలతోటి క్షేత్రాలతోటి పని ఏమున్నది? మీ కన్నుల నుండి వెలువడే కృపాదృష్టి అనే గంగా ప్రవాహంలో మునిగి తేలితే చాలు. ఎన్నో జన్మల పుణ్యం పండితే గాని మీ దర్శన భాగ్యం లభించదు. మీ మూల విరాట్ స్వరూపం పరమ దుర్లభం. మీ కృపాదృష్టి పొంది ఆనందసాగరంలో మునిగి తేలుతున్న నా సౌభాగ్యాన్ని దూరం చేయకండి. జన్మ జన్మల పుణ్యం చేత నేను మీ ముందు నిలువగలిగే స్థానం సంపాదించుకున్నాను. ఈ యుగంలో, ఈ తరంలో మీ దర్శన భాగ్యం నా పూర్వజన్మల పుణ్యాల ఫలమే. నేను మీకు సంపూర్ణ శరణాగతి చెంది ఉన్నాను. నిశ్చయంగా, నిస్సందేహంగా, మరో ఆలోచన, మరో ధ్యాస లేకుండా కేవలం మీ ఒక్కరి శరణులోనే ఉన్నాను. అదోయం వదేవం చింత్యం సహేతం పూర్వోత్తరూపం చరణం సదేయం ఆత్మో సతాం పూర్ణమదైవ చింత్యం గురుర్వై శరణ్యం గురుర్వై శరణ్యం. గురుదేవ, నీటి నుండి బయటపడిన చేప గిలగిలా కొట్టుకుని మరణిస్తుందే, మరి మీ కృపాదృష్టి అనే గంగా ప్రవాహానికి దూరంగా విసిరివేయబడిన వారు ఎందుకు మరణించటం లేదు? మీ కరుణకి దూరమై వారు బ్రతికి ఉండి ఏమి ప్రయోజనం? చకోరపక్షి చంద్రదర్శనం కాకపోతే తల బద్దలు కొట్టుకుని జీవితాన్ని ముగిస్తుంది. మీ దర్శన భాగ్యం కోల్పోయిన శిష్యులు ఎందుకు సమాప్తి చెందటం లేదు? మీ వియోగాన్ని ఎలా సహించగలుగుతున్నారు? మీకు పంచప్రాణాలు సమర్పించని శిష్యులే మీకు దూరంగా ఉన్న బ్రతికి ఉండగలరు. నా సకల ప్రాణాలు మీకే అంకితం చేసుకున్నాను. నేను మిమ్మల్ని విడిచి బ్రతుకజాలను. మిమ్మల్ని విడిచి ప్రాణాలతో ఉండటం కన్నా నరకంలో ఉండి మీ నామస్మరణ చేయడం ఎంతో మేలు. పరమపూజ్య గురు పదకమలములను విడిచి అక్కడ ఎవరో ఉన్నారు, ఇక్కడ ఎవరో ఉన్నారు అని వెదుకులాడేవాడు పరమ మూర్ఖుడు, మూఢుడు.
ఎన్నో జన్మల పాపరాశి అడ్డుపడ్డవాడే మీ నుంచి దూరంగా విసిరివేయబడతాడు. అటువంటి వాడు పీల్చే ఉచ్ఛ్వాసలో దౌర్భాగ్యం నిండుగా ఉంటుంది, నిశ్వాసలో సౌభాగ్యం దౌడు తీస్తుంది. అసలు అటువంటి గురువిహీనుడు జీవించి ఉండటమే నాకు పరమ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎంతో ఘోరమైన పాపం చేసి ఉంటే గాని మీ వియోగాన్ని భరించే శక్తి రాదు. మీరు లేకుండా నీరు ఆహారం కాదు కదా, శ్వాస కూడా నేను తీసుకోలేను. మీకు దూరమై ఉండే నీచ జీవితాన్ని నేను గడపలేను. మీ చరణముల చెంతే నాకు సౌఖ్యమైన, సౌభాగ్యమైన, సంసారమైన, దివ్యమైన, శ్రేష్టమైన మీ సాంగత్యం లేని జీవితం నాకు పరమ దౌర్భాగ్యాన్ని కలిగిస్తుంది. ప్రతి క్షణం చకోర పక్షిలా మిమ్మల్నే చూడాలని తపిస్తున్నాను. చాతక పక్షి వలె అనుక్షణం గురు గురు అనే శబ్దాన్ని ఉచ్చరించగలుగుతూ నా హృదయం యొక్క ప్రతి స్పందనలోనూ గురుదేవ గురుదేవ అన్న శబ్దాన్ని నేను ఉచ్చరించగలగాలి. నా ప్రతి ఆలోచన గురుమయం కావాలి. నా ప్రతి రోమ రోమం నుండి గురు గురు అనే శబ్దం వెలువడాలి. నాకు గాయత్రి మహామంత్రాలు, మహావిద్యా మంత్రాలు అవసరం లేదు. అన్నిటికన్నా మిన్నైన, మహిమాన్వితమైన, సర్వశ్రేష్టమైన మీరు ఇచ్చిన గురుమంత్రం నా వద్ద ఉంది. మరి నాకు ఇతర మంత్రములతోటి పని ఏమి? నేను కోరుకునేది ఏమంటే, నా జీవితంలో ప్రతి క్షణం మీకోసం నా శరీరం కష్టపడాలి, మీకు ఉపయోగపడాలి, మీ చరణాల చెంతే ఉండాలి. నా చెమట బిందువులోనూ అశ్రువులోనూ మీ ప్రతిబింబమే ఉండాలి. మీరు ఆశీర్వదించదలుచుకుంటే మీతో ఏకత్వమయ్యే వరాన్ని ఇవ్వండి. ఎందుకంటే గురుదేవా, నేను మీకు సంపూర్ణ శరణాగతి చెంది ఉన్నాను. నిశ్చయంగా, నిస్సందేహంగా, మరో ఆలోచన, మరో ధ్యాస లేకుండా కేవలం మీ ఒక్కరి శరణులోనే ఉన్నాను.